హలో బిజీ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, కానీ కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది కదా హైదరాబాద్లో. సో క్లైమేటిక్ చేంజెస్ ఎలా ఉంటాయో, క్లైమేట్ చేంజెస్ ఉన్నప్పుడు నా బాడీలో కూడా చేంజెస్ అలా ఉంటాయన్నమాట. సో వర్షం పడుతుంది కదా లైట్గా, నాకు కూడా కొంచెం జలుబు చేసింది అంతే. Everything is all good. And yes, firstly మీ అందరికీ thank you thank you very much to each and every one అండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోకి మంచిగా పాజిటివ్గా కమెంట్ చేస్తున్నారు అండ్ నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. And కొంతమంది మన సబ్స్క్రైబర్స్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయమని చెప్పి అడుగుతున్నారు. నాకంత ఓపిక టైం లేకపోయినా కూడా మీకోసం, కేవలం మీకోసం మాత్రమే నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయినా. అది కూడా వీక్కి one or two, I don't know. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. లేకపోతే నేను మినీ వ్లాగ్స్ ఎలానో అప్లోడ్ చేస్తూ ఉంటా. సో మీరు నన్ను అక్కడ క్యాచప్ చేయొచ్చు. అండ్ ఇలాంటి లాంగ్ వీడియోస్ కూడా మోర్ దాన్ టెన్ మినిట్స్ అయితే అసలుకి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏమన్నా ఫంక్షన్స్ అంటే నేను యూజువల్గా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. బట్ డైలీ వ్లాగ్స్ అనేటివి నేను ఖచ్చితంగా టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచను, ఎందుకంటే మీకు కూడా బోర్ కొట్టద్దు. అయ్యే వంటలు, అయ్యే తినడాలు అవే కాకుండా నేను మంచిగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నా ఇంట్లో జరిగే థింగ్స్లోనే. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తున్న scrubber three set of three వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్. ఇంకోటి సింగిల్ పీస్ ఉంది, అది ఫార్టీ ఫైవ్ రూపీస్. దేనికి ఉండాల్సిన క్వాలిటీ క్వాంటిటీ దానికి ఉంటాయిలేండి, బట్ ఇది మాత్రం the best అని చెప్తాను, చాలా బాగుంది. అంటే నేను స్టీల్ కుక్వేర్ ఎక్కువ యూస్ చేస్తా కదా, రాదర్ దాన్ అల్యూమినియం చాలా తక్కువ యూస్ చేస్తా, స్టీల్ కుక్వేర్ ఎక్కువ యూస్ చేస్తా కదా. సో దానికి స్టెయిన్స్ పడిపోతుంటాయి కదా కింద, మనకి గ్యాస్ ఫైర్ వలనో లేకపోతే వాటర్ ఎక్కువ అయ్యి అవ్వడం వల్లనో మనకి అడుగు అంటేసినప్పుడు, అడుగు యూజువల్గా నాకు అడుగు అంటదు కానీ పాత్రకి అంటే ప్యాన్ కింద రెడ్ కలర్లో అట్లా స్టెయిన్ మార్క్స్ పడిపోతున్నాయి. అందుకనే నేను స్టీల్ స్క్రబ్బర్ తెచ్చుకున్నా, చాలా బాగుంది. థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, సెట్ ఆఫ్ త్రీ వస్తాయి.
అండ్
ఎస్, ఇది నా మార్నింగ్ రొటీన్. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నేను కిచెన్లోనే ఉంటా, ఎందుకంటే మా హస్బెండ్ కోసం లంచ్, మా కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. ఎందుకంటే మా హస్బెండ్ ఎయిట్ థర్టీకి అలాగా లెఫ్ట్ అయిపోతారు ఫర్ ఆఫీస్. అండ్ Reyansh మాత్రం నాతోనే ఉంటారు. ఈవెన్ ఏం చేసినా కూడా కిచెన్లోనే వచ్చి నేను ఏం చేస్తున్నా వాడు కూడా పార్టిసిపేట్ చేయాలని చూస్తారు. అండ్ మా హస్బెండ్ ఏమో వాకింగ్కి వెళ్ళిపోతారనమాట. సో రేయాన్ష్ని తీసుకెళ్దామంటే వాడు వాకింగ్ చేసుకొని ఇవ్వడు, జాగింగ్ చేసుకొని ఇస్తాడు. ఇంకా ఆయాసం ఏమైనా వస్తుందేమో అని చెప్పి మా హస్బెండ్ రేయాన్ష్ని ఇంట్లోనే పెట్టేసి తను వాకింగ్కి వెళ్ళిపోయి సెవెన్ థర్టీకి వస్తారు. ఈలోపు నేను బ్రేక్ఫాస్ట్, లంచ్ మొత్తం ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉండాలి. రెడీగా ఉండడం దేనికి అంటున్నా అనుకుంటున్నారా? తనకి సర్వ్ చేయాలి కదా, అందుకే రెడీగా ఉండాలన్నమాట. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోకి, సో that మన వీడియోస్ రికమెండేషన్స్లోకి వెళ్ళి మోర్ పీపుల్కి రీచ్ అవుట్ అవుతాయి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నాకు కమెంట్స్ వస్తే నేను మ్యాక్సిమం అప్పటికప్పటికి రిప్లై ఇచ్చేస్తా. One or two days delay ఉన్నా కూడా అక్కడే నేను రిప్లై ఇస్తా. కానీ కొన్ని కమెంట్స్కి మనం రిప్లై ఇవ్వలేము అక్కడ, ఎందుకంటే కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు నేను వీడియోస్లో ఎక్స్ రిప్లై ఇద్దాం అనుకుంటున్నా.
సో అలాంటి వాటిల్లో నాకు వచ్చిన కమెంట్ ఏంటంటే, Reyansh ఎప్పుడు మీతోనే ఉంటారు, వాళ్ళ నాన్న దగ్గర ఉండరా అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఉండరు. ఎందుకంటే మా హస్బెండ్ ఈ ఒక్క I T employee, he's an I T employee. తనకి ఫైవ్ డేస్ వర్కింగ్ డేస్ ఉంటుంది, వీకెండ్ వచ్చి ఆఫ్ ఉంటుంది. సో మండే టు ఫ్రైడే తను ఎయిట్ థర్టీ నుండి night ten, even twelve o'clock కూడా అవుతుంది కొన్నిసార్లు. స్టాండప్ కాల్స్ అని, క్లయింట్ మీటింగ్స్ అని ఇలాంటివి ఉన్నప్పుడు రేయాన్ష్ని నన్ను అస్సలకి పట్టించుకోరు. తన వర్క్ మాత్రమే తను చూసుకుంటారు. అండ్ మాకు కావాల్సిన ఎవ్రీథింగ్, గ్రాసరీ కానీ ఎవ్రీథింగ్ మాకు తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. సో అండ్ అఫ్ కోర్స్ తను వర్క్ ఫ్రమ్ హోమ్ చేయరు, ఈవెన్ హైబ్రిడ్ మోడ్ అయినా. అంటే ఆఫీస్కి వీక్లీ థ్రైస్ రావాలి కదా, ఇప్పుడు హైబ్రిడ్ మోడ్ ఎనేబుల్ చేశారు. కానీ తను ఎవ్రీడే వీక్కి వెళ్తారు ఫైవ్ డేస్. ఎందుకంటే Reyansh ఇంట్లో ఉంటే అసలు వర్క్ చేసుకొని ఇవ్వడు. మీటింగ్స్లో కూడా అంటూ ఉంటారు ఎక్కువ నాయిస్ వస్తుంది, so please keep on mute అని చెప్పి. సో అందుకని ఎందుకు ఇలాంటి డిస్టర్బెన్సెస్ అని చెప్పి నేను వెళ్ళిపోమనే చెప్తా ఆఫీస్కి. And five days Monday to Friday తను ఆఫీస్కి వెళ్తారు. నైట్ ఒక్కటే రేయాన్ష్తో, నైట్ టు మార్నింగ్ వరకే తను రేయాన్ష్తో ఉంటారు. అండ్ Reyansh అప్పటికి పడుకునేస్తాడు. అండ్ ఈ ఫైవ్ డేస్ ఈ ఫైవ్ డేస్లో Reyansh నాతోనే ఉంటాడు. తను స్కూల్కి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళరు, నేనే ఇంట్లోనే ఉండి వాడిని చూసుకుంటూ ఉంటాను కదా. సో ఈ ఫైవ్ డేస్లో వాడికి ఎలా అలవాటైందో రెస్ట్ ఆఫ్ the డేస్లో కూడా వాడు అలానే బిహేవ్ చేస్తాడు. సి ఇప్పుడు మండే టు ఫ్రైడే ఈ ఫైవ్ డేస్ రేయాన్ష్కి వాళ్ళ నాన్న అలవాటు ఉండదు. ఇంట్లో కనిపించేది నేను ఒక్క నేను ఒక్కదాన్ని మాత్రమే. సో వాడు సాటర్డే సండే కూడా అలా అలానే ఉంటాడనమాట. నాతోనే ఉంటే తను he feels more safe, నాతో ఉంటే తను ఎక్కువ సేఫ్గా ఫీల్ అవుతారనమాట. సో అందుకని నాతోనే ఉంటారు, వాళ్ళ నాన్నతో ఎక్కువ ఉండరు. అండ్ పిల్లల రెస్పాన్సిబిలిటీ అనేది మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు తీసుకోవాలి. మదర్ ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ, వంట వార్పు చేసుకుంటూ, ఇల్లుని, పిల్లల్ని, హస్బెండ్ని చూసుకోవాలని చెప్పి కాదు. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి సంపాదించి తీసుకొచ్చి ఇంట్లో జరపాలని చెప్పి కాదు. ఇద్దరికి ఈక్వల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
సో
మీకు నా పాయింట్ అర్థమైంది అనుకుంటున్నా. మా హస్బెండ్తో ఎక్కువ ఉండరు Reyansh, నాతోనే ఉంటారు. సండే సాటర్డే అంటారా, వాడు ఎలా అయితే మండే టు ఫ్రైడే అలవాటు పడ్డాడో అలానే ఉంటారనమాట. ఇంకా ఈ కమెంట్కి రిప్లై ఆపేద్దాం, ఇప్పటికే మోర్ దాన్ త్రీ మినిట్స్ మాట్లాడేసినట్టున్నా.
అండ్ కిచెన్.
మాది కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. సో అందుకని ఒక సైడ్ నేను కుకింగ్ చేసుకుంటూ ఉంటా, ఒక సైడ్ రేయాన్ష్ని కూర్చోబెట్టేస్తా కౌంటర్ టాప్ మీదే. సో నాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ ఈ కిచెన్కి మాకు డోర్స్ ఉండవు అనమాట. సో వాడు అన్ని సామాన్లన్నీ తీసి ఇవి బుడిగిల్లాగా ఆడుకుంటూ ఉంటారు. సో నేను కూడా వదిలేస్తా, నా కుకింగ్ అవ్వాలి ఫస్ట్, మా హస్బెండ్ని పంపించేస్తే దాని తర్వాత నేను పీస్ఫుల్గా వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇవాళ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. నా మాకు నాకు రేయాన్ష్కి అయితే ఇడ్లీ విత్ చట్నీ, మా హస్బెండ్కి దోశ, పాలకూర పప్పు, boiled egg, white rice, brown rice and capsicum fry చేశాను. అండ్ మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. అందరూ అనుకుంటారు ఇంట్లో ఇంట్లో ఒక్కటే చాలా ఖాళీగా ఉంటావు, ఇంకేం పనులు చేస్తావు, హస్బెండ్ని లంచ్ పంపించేస్తే ఇంకేం పనులు ఉండవు కదా అని.
But the other side of the coin చాలా వర్క్ ఉంటుంది. సో కాయిన్కి ఒక సైడనే చూసి మాట్లాడడం కాదండి, అదర్ సైడ్ కూడా చూసి మాట్లాడాలి. ఎంత వర్క్ ఉంటుందో. అండ్ ఒక టాడ్లర్ని పెట్టుకొని వర్క్ చేయాలి అంటే చాలా కష్టం అసలు. అండ్ నాకు ఫస్ట్ నుండి మాకు పెళ్ళైన పెళ్ళైన తర్వాత మేము చెన్నై షిఫ్ట్ అయిపోయాము. అప్పటి నుంచి నాకు ఎవరు హెల్పర్, ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. నేనే చేసుకున్నా. ఈవెన్ ప్రెగ్నెన్సీలో దాని తర్వాత కూడా నేను ఒక్కదాన్నే చేసుకున్నా అనమాట కుకింగ్ అంతాను. అండ్ అదంతా other side of the matter, అదంతా ఇప్పుడు వద్దు. అండ్ ఎప్పుడైతే ఈవినింగ్ నేను రేయాన్స్కి బనానా చపాతీ ప్రిపేర్ చేశాను. వాడికి చపాతీ అంటే చాలా ఇష్టం. చపాతీ పూరి బాగా తింటారు. ఇడ్లీ తర్వాత చపాతీ పూరి బాగా తింటారు. ఆ తర్వాత దోశ బాగా తింటారు. వడ మాత్రం కొంచెం తగ్గిస్తున్నాడు. వాడు ఎందుకు తినట్లేదో నాకు కూడా అర్థం కావట్లేదు. అండ్ కొంచెం పీనట్ బటర్ స్ప్రెడ్ చేసి వాడికైతే ఇచ్చేసాను. చాలా బాగుంటుంది టేస్ట్. బనానా చే బనానా చపాతీ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే చప్పగా ఉంటుంది. నేను లాంగ్ వీడియోస్ పెడితే ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలానే ఈ వీడియో ఈ వీడియోలో ఎలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అంటే, నేను రేయాన్స్కి ఎవ్రీ ఎయిట్ మంత్స్కి ఒక వాటర్ బాటిల్ చేంజ్ చేస్తా. మోర్ దాన్ వన్ ఇయర్ వాడికి వాటర్ బాటిల్ యూస్ చేసిందే లేదు. అలా అని చెప్పి వాడు కూడా ఉంచుకోడు, పగలగొట్టేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. నేను మోస్ట్లీ వాడికి యూస్ చేసే ప్రోడక్ట్స్ కానీ ఎవ్రీథింగ్ నేను అమెజాన్ నుండే పర్చేస్ చేస్తాను. క్లాతింగ్ మాత్రం మా అమ్మ కువైట్ నుండి సెండ్ చేస్తారు. కానీ వాటర్ బాటిల్స్ ఇలాంటివి అంటే మనం ఎవ్రీ సిక్స్ ఎవ్రీ ఎయిట్ మంత్స్కి నేను చేంజ్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడు మాత్రం అమెజాన్లోనే పర్చేస్ చేస్తాను. Water bottle two two fifty rupees అలా అవుతుంది. అండ్ మనకి over four double nine purchase చేస్తే మనకి డెలివరీ ఛార్జెస్ ఉండవు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో టూ ఫిఫ్టీకి మనకి డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఎయిటీ రూపీస్ పడుతుంది అనమాట. సో అంతెందుకు అని చెప్పి నేనైతే వీటికి ఇక్కడ స్టోరీ బుక్స్ తీసుకున్నాను. సెట్ ఆఫ్ టెన్ వస్తాయి. చాలా బాగా నచ్చాయి అనమాట నాకు స్టోరీ బుక్స్. సో మనం అన్నీ ఒకేసారి కొనలేకపోవచ్చు కదా, సో అందుకని ఒక్కొక్క ప్రోడక్ట్ నేను తీసుకుంటూ ఉంటా. మా హస్బెండ్తో తిట్లు తినిచ్చుకొనైనా ఎందుకు వాడికి ఆ బుక్స్ అని చెప్తారు. బట్ నాకు వాడిని ఒక మంచి గైడెన్స్లో మంచిగా వాడిని పెంచడం అంటే ఇష్టం అనమాట. ఎవ్రీథింగ్ వాడికి తెలియాలి అట్లా అనమాట. ఇంకా నేను త్వరలో వీడియోస్లో అప్డేట్ చేస్తాను. మనం చిన్నప్పుడు పిల్లల్ని ఎలా పెంచుతున్నామో అలానే వస్తాము అనుకుంటాం కదా, బట్ కొన్ని కొన్ని స్టేజెస్లో పిల్లలు కొంచెం రూడ్ అండ్ టఫ్గా ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం కామ్ డౌన్ అయ్యి వాళ్ళని ట్రీట్ చేసే విధానం వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నా హస్బెండ్ ఆఫీస్ నుండి సిక్స్ థర్టీకి అలా వస్తారు. సో పాపం ఆకలి మీద వస్తారు కదా, అందుకని చపాతీని కొంచెం వేడి చేసేసాను. వేడి చేసి చపాతీ ఎగ్ రోల్ చేస్తున్నా, తనకి చాలా ఇష్టము. కొంచెం టొమాటో కెచప్ వేసి మైనీస్ హెల్త్కి మంచిది కాదని చెప్పి తీసుకోలేదు. కానీ దానికి మైనీస్ అంటే చాలా ఇష్టము. నేను టొమాటో కెచప్ తీసుకొని ఆఫ్టర్నూన్ క్యాప్సికమ్ ఫ్రై మిగిలిపోయింది కదా, దాన్నే నేను స్టఫ్గా యూస్ చేసేసాను. సో నా డే అయితే ఇంత సింపుల్గా జరిగింది అనుకుంటున్నారు వీడియోలో చూసి. బ్యాక్గ్రౌండ్ చాలా వర్క్ ఉంటుంది, అదంతా మీకు చెప్పలేను. Okay guys, that's it about this video. Thank you so much for watching till the end. Until next video, stay tuned for more updates and please be kind to everyone. First time చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ బిల్ బెల్ రింగ్ చేసి పెట్టుకోవడం అసలుకి మర్చిపోవద్దు, ఎందుకంటే you will get notified about our videos. Bye bye.